Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా డబల్ ఫైవ్ త్రీ వన్ చూసినట్లయితే మీడియం పదకొండు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. రోమీ ట్వంటీ సిక్స్ మీడియం పదమూడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. తేజ మీడియం పదిహేను వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు, బెస్ట్ పంతొమ్మిది వేలు, డీలక్స్ ఇరవై వేల వద్ద సేల్ అవుతుంది. Double three four super ten రకాల మీడియం పదకొండు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేల వద్ద సేల్ అవుతుంది. డీడీ మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల వద్ద సేల్ అవుతుంది. త్రీ ఫోర్ వన్ మీడియం పదమూడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సేల్ అవుతుంది. ఎల్లో మిర్చి మీడియం పన్నెండు వేలు, డీలక్స్ పదిహేడు వేలు. ఆర్మూర్ మీడియం పదకొండు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. క్లాసిక్ మీడియం పదివేలు, మీడియం బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు. నెంబర్ ఫైవ్ మీడియం పదమూడు వేలు, మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేలు. Two seven three Kubera medium పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు. బంగారం మీడియం పన్నెండు వేలు, మీడియం బెస్ట్ పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు. సీడ్ తాలు డబల్ త్రీ ఫోర్ తాలు ఐదు వేల నుంచి తొమ్మిది వేల మధ్య సేల్ అవుతూ ఉండగా తేజ తాలు ఏడు వేల నుంచి పదకొండు వేల మధ్య సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.